పొరపాటు పడద్దు. థైరాయిడ్ రాకుండా ఉండాలంటే అయోడైజ్డ్ సాల్ట్ వాడాలి అనే స్లోగన్ ఉందే, దాన్ని మనకు అప్లై చేసుకోవద్దు. థైరాయిడ్లో రెండు రకాలు నేను గుర్తుపెట్టుకొని, మనకు వస్తున్నది హైపోథైరాయిడ్ అయినప్పుడు, లావ్ అవుతున్న థైరాయిడ్ అవుతున్నప్పుడు అది అయోడిన్ ఎక్కువైతే వస్తుందని గుర్తుపెట్టుకొని ఆ అయోడిన్ వేసుకునేటువంటి వైపు జాగ్రత్తగా ఉండాలి. సముద్ర ఉప్పు వాడండి. సముద్రపు ఉప్పు దొరకటం లేదండి అని చాలామంది అంటున్నారు. మరొకరు ఫోన్ చేశారు, ఏమనంటే సముద్రపు ఉప్పు మీద మనుషులు వాడకానికి కాదు అని రాసి అమ్ముతున్నారండి, ఏం చేయాలి అని. మనుషుల వాడకానికి కాదు అన్న అది సముద్రపు ఉప్పు అయితే వాడుకోండి. అలా కాదు మనసులో భయం మెదిలితే ఏం చేయండి అంటే ayurvedic షాపులో రాయి ఉప్పు అని అమ్ముతున్నారమ్మా. సైంధవ లవణము, రాయి ఉప్పు, రాక్ సాల్ట్ ఇట్లా అమ్ముతున్నారు, అది తెచ్చుకోండి. అయితే ఇక్కడ కూడా అదే మాట, ఏ ఉప్పు అయినా ఎంత తక్కువ వాడుకుంటే అంత మంచిది. రాక్ సాల్ట్ అంటే అదేం అద్భుతం కాదు, అది సోడియమే. సోడియం 1% అయితే పొటాషియం 8% కావాలి. 1:8 నిష్పత్తిలో బాడీలో మెయింటైన్ అవుతుంటాయి. దాంట్లో 8 సోడియం, సోడియమే అతి తక్కువ కావాలి, ఇది పొటాషియమే అతి తక్కువ కావాలంటాం కదా మనం. పొటాషియంతో పోలితే 8 రెట్లు తక్కువగా సోడియం కావాలి. అంటే ఆహార పదార్థాల్లో ఉండే ఉప్పే మనకు సరిపోతుంది. టేస్ట్ సమస్య అవుద్ది కాబట్టి కాస్త వేసుకోండి.